నమస్తే, welcome to K R T V. నేను మీ క్రాంతి. ఇవాళ మనతోటి praveen kumar sharma గారు ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. నమస్తే అండి, ఎట్లా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా నేను. మీరు ఆరోగ్యంగా, ఆర్థికంగా?
మీరు ఆర్థికంగా ఉన్నారు, నేను ఆరోగ్యంగా ఉన్నాను.
సంత సంత నేను ఆర్థికంగా ఉన్నానా? మీరు ఆరోగ్యంగా ఉన్నారా? అంటే నాకు ఆరోగ్యం లేదంటారా?
ఏమో మీకే తెలియాలి.
మరి మీరు ఆరోగ్యంగా ఉన్నాను, ఇట్లా ఆర్థికంగా ఉన్నాను అని అన్నారు.
కనపడుతుంది కదండి కొత్త సెట్, కొత్త ఛానల్, అందుకు మీరు ఆర్థికంగా ఉన్నారు. మేము ఆరోగ్యంగా గట్టిగా పుష్కలంగా.
ఆర్థికంగా ఉంటేనే కొత్త సెట్ సెటప్ అదంతా బెటర్. అప్పులున్నా కూడా పెట్టాల్సి వస్తుంది.
అప్పులు చేసుకొని పెట్టే వాళ్ళు ఉన్నారు. బహుశా మీరు అప్పు చేసే కదా ఇది పెట్టింది.
మరి ఆర్థికంగా ఉన్నట్టు కదా, అప్పుల్లో ఉన్నట్టు కదా.
మీరు అప్పు అంత బ్రాండెడ్ బట్టలు వేసి మళ్ళీ మీరు అప్పుల్లో ఉన్నారంటారేంటండి?
ఇది కూడా అప్పు చేసి కొనుక్కోవచ్చు, ఏమున్నది దానికి.
అప్పులు చేసి పప్పు కూడా తినమన్నారు కానీ అప్పులు చేసి కొత్త బట్టలు వేసుకోమని చెప్పలేదు.
పప్పు కూడా తినడం ఇష్టం లేని వాళ్ళు కొత్త బట్టలు వేసుకుంటారు, నా అట్లాంటి వాళ్ళు.
అది కూడా అంత బ్రాండెడ్ పెట్టనవసరం లేదు. అదెంత నేను చెప్పంటారా రేటు?
చెప్పండి,
రెండు వేలు ఉండొచ్చా?
ఉండవచ్చేమో.
మరి రెండు వేలు పెట్టి చొక్కా వేసుకోని అవసరం లేదు అప్పు చేసి.
ఎంత ఎంత పెట్టేసుకోవచ్చు చొక్కా?
మీకే తెలుసు, అవసరానికి అప్పు చేయాలి తప్ప విలాసాలకు అప్పు చేయకూడదు.
ఇప్పుడు నేను విలాసాల కోసం అప్పు చేస్తున్నాను అంటున్నారా?
మీకే తెలియాలి. చేతిలో మళ్ళీ బ్రాస్లైట్ కూడా వేశారు,
చెప్పండి, విలాసాల కోసం నేను అప్పు చేస్తున్నాను అంటారా?
మీకే తెలియాలి,
నాకే తెలియాలంటే ఎట్లా?
ఓనర్ మీరే కాబట్టి.
రైట్, ఓకే, సరే. ఇది ఇంకా పొడిగించదలుచుకోలే నేను. సో సబ్జెక్ట్లోకి వెళ్తా. దాదాపు సంవత్సరం అయితే ఉంది మిమ్మల్ని ఇంటర్వ్యూ చే చేసి. సో చాలా సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం ఈ కాలపరిమితిలో. ఏ ప్రశ్నలైనా మిమ్మల్ని అడగవచ్చు అంటే మనం ఇంటర్వ్యూ కంటిన్యూ చేద్దాం.
Hundred percent.
ఈ చిన్న వయసులో మీకు ఇంత జ్ఞానము, ఇంత నైపుణ్యత ఎందుకు వచ్చింది, ఎట్లొచ్చిందంటే ఏం చెప్తారు?
మీరు పూర్వజన్మ వాసనలు అనేవి కొన్ని ఉంటాయి, అవి నమ్ముతారా?
అవి నమ్మను నేను, ఏది నమ్మను నేను.
పునర్జన్మ అనే సిద్ధాంతం ఒకటి మీరు నమ్మనవసరం లేదు, నేను చెప్తాను.
మీరు ఏది చెప్పినా నేను నమ్మ. ఇప్పుడు
నమ్మనవసరం లేదు, నేను నమ్మాలని మీకు చెప్పట్లేదు. పునర్జన్మ అని ఒకటి ఉంటుంది, రీఇన్కార్నేషన్ అంటారు దాన్ని. ఆ హండ్రెడ్ పర్సెంట్
ఉంటుందా? ఒక నిమిషం, పునర్జన్మ అనేది ఉంటుందా? ఉంటే మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే, మీరు చెప్పండి.
వాళ్ళ అభిప్రాయం కాదండి. పునర్జన్మ అనేటువంటి సిద్ధాంతం గురించి ఐన్స్టీన్ మాట్లాడతారు. ఎవరు? ఐన్స్టీన్ తెలుసు కదా.
అవును,
ఐన్స్టీన్ కూడా ఒప్పుకున్నారు పునర్జన్మ అనేటువంటి సిద్ధాంతం ఉంది అని. సో పునర్జన్మ అనేటువంటి సిద్ధాంతం చాలా గట్టిగా నిరాటంకంగా భగవద్గీత లాంటి శాస్త్రాలు పునర్జన్మ ఉందనే చెప్తాయి. పునర్జన్మ లేకుండా మరో మనిషికి సంపూర్ణమైన జ్ఞానం లభించటం చాలా కష్టం.
అంటే మీరు పునర్జన్మలో గొప్ప వ్యక్తి అయి ఉన్నట్టు.
సాధన సాధన చేశాను, గొప్ప వ్యక్తి కాదు. అప్పుడు సాధన చేసిన దాన్ని ఇప్పుడు పట్టుకున్నట్లయితే అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూషన్ వస్తుంది.
రైట్. ప్రవీణ్ శర్మ అనేట ఆయన పౌరోహిత్యం చేస్తో లేకపోతే ఇంకెట్లనో ఇంకెట్లనో.
నేను పౌరోహిత్యం చేస్తాను ఎవరికి చెప్పలేదండి,
రైట్, మీరు అంటే మీ వృత్తిరీత్యా మీరు ఏం చేస్తారో మీరు చేస్తూ ఉంటారు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు, మీరు మీకు కొంచెం జ్ఞానం అయితే సంపాదించు.
నేను ప్రవచనాలు చెప్తుంటాను.
సో ఇప్పుడు ఏం లేకుండా praveen kumar sharma ఏజ్ ఉన్నటువంటి పర్సన్స్ అందరూ కూడా అంత జ్ఞానవంతులుగా లేకపోతే అంత సబ్జెక్ట్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ కలిగి అయితే లేరు. తాగుతూ, తిరుగుతూ, తూలుతూ, ఎంజాయ్ చేస్తూ వ్యసనపరులుగా ఉన్నారు. వాళ్ళు ఏమైనా తప్పులు చేసి ఉండొచ్చు అంటారా పూర్వజన్మలో?
తప్పు నేను వాళ్ళని అనలేదే.
నేను వాళ్ళని అడుగుతున్నా.
ఇక్కడ ఒకటి విషయం, పూర్వజన్మ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళని వాళ్ళని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఫస్ట్ మన గురించి ఏమిటి అనేటువంటిది తెలుసుకోవటం ప్రయత్నం చేస్తే ఆ జన్మలో ఉండేటువంటి ఇంటర్లింక్స్ అనేవి తెలుస్తాయి. మనం ఏమీ తెలుసుకోకుండా ఈ జీవితంలో ఉండేటువంటి కష్టాలనే అనుభవిస్తూ అలాగే ముందుకు సాగుతున్నామంటే అలాగే ఉంటాం. ఎప్పుడైతే మన జన్మలో పూర్వజన్మలో సాధన చేసింది ఈ జన్మలోకి రావాలంటే పూర్వజన్మలో ఉన్నటువంటి అంశాలను అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకున్నప్పుడే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంటర్లింక్స్ వస్తాయి. మనం ఇంటర్లింక్స్ కాకుండా వాటిని అర్థం తెలుసుకోకుండా ఏమాత్రం ధ్యానం వంటివి చేయకపోతే అవి అంతగా తెలియకపోవచ్చు ఎవరికి.
ఓకే, మీరు ధ్యానం వల్ల మీ ధ్యానం వల్ల మీకు ఈ సబ్జెక్ట్ వచ్చింది అంటారు, అంతేనా?
ధ్యానం అనే కాకుండా ఇంకా నేను కొన్ని చేస్తాను, వాటి ప్రవచనాలు చెప్తుంటాను.
ఏం చేస్తుంటారు మీరు అసలు? ప్రవచనాలు చెప్తుంటారు. ఏమైనా డబ్బులు వస్తాయి ఎట్లా?
మీలాంటి వాళ్ళు ఏమైనా ఇస్తే వస్తుంటారు.
ఏమి ఇవ్వకపోతే
మీరు ఇవ్వకపోయినా నేను బ్రతుకుతాను, భగవంతుడు ఇస్తాడు.
ఎట్లా?
కనకధారా స్తోత్రం అని ఒకటి ఉంటుంది, శ్రీనివాస విద్య అని కొన్ని ఉంటాయి. అవి చేయటం ద్వారా ఖచ్చితంగా వస్తాయి.
ఒకసారి మాకు మా ప్రేక్షకులు కూడా చెప్తారా అవి?
ప్రేక్షకులకు అందరికీ తెలుసు, ఇది కాలడి అనే ఒక ప్లేస్ ఉంటుంది, కాలడి కేరళలో.
ఏడా?
అక్కడ ఆదిశంకర భగవత్పాదుల వారు పుట్టారు. ఆ పుట్టినప్పుడు ఆయనకు చిన్న వయస్సులో ఆ ఊర్లోనే ఆయన వేద విద్య నేర్చుకుంటున్నప్పుడు భిక్ష భిక్ష కోసం వెళ్తున్న ఒక ప్లేస్కి వెళ్ళారు. ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఒక ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో కేవలం ఉసిరి పండు ఉంది. వాళ్ళు చాలా బీదవాళ్ళు, వాళ్ళ ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేదు. ఎప్పుడో రెండు రోజులుగా నైవేద్యం పెట్టినటువంటి ఉసిరి పండునే ఈ సన్యాసికి వారు ఆ భిక్షగా ఇస్తే శంకరులు హృదయం కరిగిపోయి అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు స్వయంగా బంగారు ఉసిరికాయలు ఇచ్చింది. ఇది స్వయంగా నేను ఒక రెండు మూడు నెలల కిందట కాలడి యాత్రకి వెళ్ళినప్పుడు ఆ ఉసిరికాయలను ఆ వంశస్థుల దగ్గర చూశాను. స్టిల్ ఆ ఉసిరికాయలు ఇప్పటికి వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో మనం సాధన చేస్తే ఖచ్చితంగా భగవంతుడు ఇవ్వంది అంటూ ఏది లేదు.
రైట్, సాధన చేస్తే ఏదైనా వస్తుంది అని అంటారు. ఇప్పుడు నేను సరే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ స్టార్టింగ్లో మీరు ఆర్థికంగా ఉన్నారు అని అన్నారు కదా. ఆర్థికంగా ఉన్నా అంటే నేను అప్పుల్లో ఉన్నాను నేను అన్నా కదా. సో నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే నా అప్పులన్నీ పోయి నేను ఆర్థికంగా ఎదగాలి, ఇంకా మంచిగా కావాలి అంటే ప్రవీణ్ శర్మ నాకు ఏం చెప్తాడు, ఏం రెమెడీ చెప్తాడు?
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. నేను మీకు ఫోన్ చేసినప్పుడు ఓ మంత్రం పెట్టుకున్నారు, చెప్పమంటారా? వినా వెంకటేశం అనే అదే కదా మీ కాలర్ రింగ్ టోన్. ఆ కాలర్ రింగ్ టోన్ని అదే వెంకటేశ్వర స్వామి వారిని మీరు స్మరిస్తే, నిత్యం స్మరించగలిగితే, మీరు మీ వెనకల పెట్టుకున్నటువంటి లక్ష్మీదేవిని మీరు ఆరాధించగలిగితే ఖచ్చితంగా అటువంటి వాటి నుంచి మీరు బయటపడగలరు. బయటపడేసిన కొన్ని వందల కుటుంబాల సాక్ష్యాలను నేను ముందు నేను మీ ముందు పెట్టగలను.
సరే, ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు మీరు అంతా చేసేది కూడా జీవనం కోసం, జీవనాధారం కోసం కదా. అవన్నీ తెలిసిన మీరు మీరే చేసుకోవచ్చు కదా మాలాంటి వాళ్ళకి చెప్పే బదులు అని అంటే.
ఎవరు చెప్పారు ఏంటి?
అంటే డబ్బులు ఎట్లా సంపాదించాలి, డబ్బులు ఎట్లా పోగు చేసుకోవాలన్న అంశాలు.
మీకు ప్రశ్న అర్థం కాలేదు.
ప్రశ్న అర్థం కాలేదంటే నేను మళ్ళీ అడుగుతున్నా. నేను ఏమన్నా అంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిర్రు, నేను ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా, మీకు దారి ఖర్చులకైతే ఖర్చులు అవుతాయి కదా రానికి పోవడానికి, మీరు అది ఇంకో దగ్గర పని చేసుకుని సంపాదించుకోవాలి కదా.
అవును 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 అవును.
అంటే ప్రవచనాలు చెప్తూ ఇంకోటి ఇంకోటి మీకు ఒక ఒక వ్యక్తి డబ్బులు ఎట్లా సంపాదించాలి, డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టాలి, ఖర్చు పెట్టకుండా ఎట్లా ఉండాలి, అన్ని రెమెడీలు తెలిసినటువంటి మీరు డబ్బులు ఎట్లా వృధా చేస్తున్నారు, డబ్బులు ఎట్లా సంపాదించుకోలేకపోతున్నారు అని అంటే మీరేం చెప్తారా?
నేను డబ్బులు వృధా చేయలేదు ఎక్కడ. నేను నేను అందుకే మీతో మీ మీ ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు కూడా నేను మెట్రోకి వచ్చాను. కారుకు వస్తే ఐదు వందలు చూపిస్తాను అని చెప్పి మెట్రోకి వచ్చాను నలభై రూపాయలతో. సో నేను నాలుగు వందల అరవై రూపాయలు సేవ్ చేసే వచ్చాను.
ఇప్పుడు సేవ్ చేసుకున్నారు. ఒకవేళ ఖర్చు పెట్టుకున్నా కూడా మీకు సంపాదించేంత స్తోమత ఉన్నది, ఒక స్తోత్రాలు చెప్తే మంత్రాలు చెప్తే మీకు వస్తుంది అని అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ఆర్థికంగా బలపడతామని అంటున్నారు.
ఇక్కడ ఒక విషయాన్ని మీరు గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. స్తోత్రం చెప్పిన వెంటనే మనకు రాకపోవచ్చు. భక్తి, శ్రద్ధ, జ్ఞానం మూడు అవసరం ఒక దాన్ని చెప్పేటప్పుడు. ఒకసారి మీకు కనకధార, మీరు లక్ష్మీదేవిని ఆరాధించుకోవాలి. ఎందుకు ఆరాధించాలనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు, ఏ స్తోత్రం చదవాలనుకున్నప్పుడు వచ్చినప్పుడు దాని వెనుకున్నటువంటి అంతరార్థాలు మీరు వెతికి దానిలో ఉండేటువంటి భావాల్ని పట్టుకున్నప్పుడే మీకు దానిలో ఉండేటువంటి అంతర్లీనమైన విషయాలు తెలుస్తాయి. లేదా ఇప్పుడు నేను స్తోత్రం కనకధార స్తోత్రం చదివానని చెప్పి స్వయంగా లక్ష్మీదేవి నాకు బంగారు ఉసిరికాయలు పోయేదు. సో అలా డబ్బులు రావు. వచ్చేటువంటి మార్గాలు మనం చేసేటువంటి సాధన ద్వారా భగవంతుడు సృష్టిస్తాడు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు రెండు మూడు రోజుల కిందట నాకు ఫోన్ చేసినప్పుడు ఆ రోజు ఉదయం నేను సంధ్యావందనం చేస్తుంటే నాకు తెలియకుండా మీరు గుర్తొచ్చారు. నాకు తెలియదు మీరు గుర్తొస్తున్నారని. తర్వాత మళ్ళీ ఒక మూడు నాలుగు గంటలకే మీరు నాకు ఫోన్ చేశారు. ఎలా జరిగిందంటారు?
అంటే మీరు గుర్తు తెచ్చుకున్నందుకే నేను ఫోన్ చేసిన అంటారా, లేకపోతే నేను ఫోన్ చేసినందుకు మీకు నేను ఫోన్ చేస్తా కాబట్టి మీకు గుర్తొచ్చింది అంటారా?
మీకే తెలియాలి ఎలా గుర్తొస్తుంది. మూడు నాలుగు గంటలు మళ్ళీ మనం మాట్లాడే సంవత్సరం అయింది కదా. సంవత్సరం కాకుండా ఒకేసారి అదే రోజే ఫోన్ రావటం ఎందుకు? నాకు అదే రోజు మూడు గంటల ముందే గుర్తు రావటం ఎందుకు?
ఎందుకంటారు? మీరే ప్రశ్న చేసి మీరే మళ్ళా సమాధానం చెప్పకుండా ఉంటే.
అదే నే మీరు అన్నారు కదా నేను దేన్ని నమ్మను అని. ఇలాంటి వాటిని నమ్మకపోయినా పర్లేదు, దాంట్లో ఉండేటువంటి అంతర్
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ సరే ఇంటర్వ్యూ తర్వాత నేను నమ్ముతానా నమ్మనా అది నా వ్యక్తిగతం. ఇంటర్వ్యూలో మీరు ఏది చెప్పినా నేను నమ్మ.
హండ్రెడ్ పర్సెంట్ ఆ విషయం నాకు తెలుసు. అందుకే ఈ విషయాన్ని నేను ప్రశ్నార్థకంగా పెట్టినప్పుడు మనం అంతర్లీనంగా ప్రశ్నలు వేసుకోవాలి.
సరే ఇప్పుడు సరే డబ్బులు రావడానికి కనకధార స్తోత్రమా? డబ్బులు ఉండాలి, ఇంకా ఆర్థికంగా ఎదగాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
సంతృప్తితో బతకాలి.
సంతృప్తి బతకాలి. మానవునికి సంతృప్తి ఉంటుందా? సాటిస్ఫాక్షన్ ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఖచ్చితంగా.
ఎట్లా మీరు సాటిస్ఫైడ్ ఉన్నారా మీ లైఫ్లో?
Hundred percent hundred percent.
Hundred percent మీరు సాటిస్ఫైడ్ ఉన్నారు.
నేను ఎక్కడ కోరికలు ఆపాలో, ఎక్కడ వాటిని ఏం చేయాలో అన్నటువంటి వాటిపైన నేను ఫుల్ మెయింటెనెన్స్లోనే ఉన్నాను. అంటే ఎలా మెయింటైన్ చేయాలి అన్నటువంటి విషయం నాకు బాగా తెలుసు.
అంటే ఎవరు ప్రలోభాలకు గురిపెట్టినా మీరు ప్రలోభవంతులు కారు.
నాకు చాలా ప్రలోభాలు వచ్చాయి, కానీ నేను డబ్బుల పరంగానే ఇంకా నేను మీకంటే కొంచెం పెద్ద ఛానల్ ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి అంటే కొంత స్త్రీ ప్రలోభాలు కూడా వచ్చాయి, కానీ నేను లొంగలేదు.
ఏమని ప్రలోభాలు వచ్చినాయి మీకు? ఏమన్నారు స్త్రీలు? ఏమన్నారు
ఏమంటారు మీకు తెలుసు కదండి,
చెప్పండి. స్త్రీ ప్రలోభాలు అంటే ఏంటి?
మెసేజ్లు పెట్టడం, I love you అనటం, ఇలాంటి ప్రలోభాలు వచ్చినప్పటికీ నేను లొంగలేదు.
ఏమని
ధనం పరంగా కొందరు వాళ్ళ కంటెంట్ నా ద్వారా చెప్పించాలనుకున్నప్పుడు కూడా నేను లొంగకుండా నా మార్గంలోనే వెళ్ళటం అనేది కూడా జరిగింది.
ఏ ఛానల్ వాళ్ళు పెట్టించారు మీకు అట్లా I love you అని చెప్పేసి?
ఛానల్ వాళ్ళు కాదు, వ్యక్తిగతంగా వస్తారు, వాళ్ళ వ్యక్తిగత ఐడీలు ఉంటాయి కదా, వాటి ద్వారా.
వ్యక్తిగతం
కొంతకాలం కిందట చంపేస్తామని కూడా వచ్చాయి నాకు. చూపించమంటారా చంపేస్తామని వచ్చినవి?
మీకా? ఎవరన్నారా చంపేస్తామని?
అయ్యో ఎందుకు నిన్ను పది రోజుల్లో చంపేస్తామని అన అలాంటివి కూడా వచ్చాయి నాకు.
మరి ఏమి ఏమి భయం అయితే లేదా? ఈ ప్రేమ ప్రలోభాలకు లొంగుతలేరు, ఇటు డబ్బు ప్రలోభాలకు లొంగుతలేరు, ఇటు చంపేస్తా అంటే లొంగుతలేరు.
దేనికి లొంగాలి? నేను లొంగేది ఒక్క భగవంతుడికే, ఇంకొకరికి ఎవరికి నేను భయపడట్లేదు. ఒక్క సత్యానికి ధర్మానికి మాత్రమే నేను కట్టుబడి ఉంటాను, ఇంకొకరికి కాదు. మీకు చూపించమంటారా ఎవరో చంపేస్తామన్నా అది?
చూపియండి.
ఇదిగోండి బ్రహ్మాండంగా చూపించమంటారా? ఇదిగోండి ఆయన I D, his name called serial I D serial killer. Hi, నేను నేను చంపేస్తా ఫర్ షూర్ టెన్ డేస్. ఆయన I D spy killer, target never miss that. You can directly book, message me in Instagram, open for all, no talking, only killing love. ఇదిగోండి, ఇది ఎప్పుడు వచ్చింది డేటు? పన్నెండు మూడు రెండు వేల ఇరవై మూడు.
అంటే భయపడతలేరు దేనికి కూడా.
అస్సలు కాదు.
రైట్. sanathana dharmam అంటే ఏంది?
ఒకసారి ఆ గ్లోబ్ ఇవ్వండి చూపిస్తాను.
ఈ గ్లోబా?
మీరు అన్నారు కదా sanathana dharmam అని. సనాతనం అంటే ఎటర్నల్ అని అర్థం, అంటే శాశ్వతమైనది. ధర్మం అనేటువంటిది, ఈ sanathana dharmam అనేటువంటిది ఈ భూగోళం పుట్టక ముందు నుంచి ఉంది. ఈ రోజు ఈ ఇప్పుడున్నటువంటి మతాల వలంగా కాకుండా, ఈ మతాల దృక్కోణంలో కాకుండా, ఈ sanathana dharmam అనేది ఈ భూమి ఉన్నప్పటికీ ఉంది, భూమి పుట్టక ముందు నుంచి ఉంది.
ఓకే.
ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇండియా. sanathana dharmam అంటే ఇదే అనుకుంటాం, రైట్? కానీ ఈ sanathana dharmam అనేది ఈ భూగోళం మొత్తం వ్యాపించి ఉండేది. మీరు ఈ రోజుకి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఆఫ్రికా కాంటినెంట్, ఈ ఆఫ్రికా కాంటినెంట్లో ఎక్కడ తరిగినా ఎక్కడ తవ్వినా సరే నేను హిందూ విగ్రహాలే చూపిస్తాను. సో ఎలా జరుగుతున్నాయి అంటారు? అలాగే మీకు ఇదిగోండి, ఇండియా ఇక్కడుంది, ఇక్కడే ఉందండి, కనపడుతుందా?
లేదు నాకు.
అమెరికా.
అవును.
ఇండియా ఎక్కడుంటే క్వైట్ ఆపోజిట్లో అమెరికా ఉండేటువంటి ప్లేస్లో మరి సనాతన ధర్మపు మూలాలు ఎలా కనబడుతున్నాయి అంటారు చెప్పండి?
ఓకే.
అంటే ప్రపంచం మొత్తం sanathana dharmam వ్యాపించి ఉన్నది. వ్యా వ్యాపించి ఉన్నటువంటి వాటిని అవి క్రమంగా తగ్గుతూ ఉండటం వలన ఈ మతాల ప్రాబల్యం పెరుగుతుంది, పెరిగింది. కానీ ఖచ్చితంగా ఈ ధర్మం కొత్తగా ఇక్కడ పుట్టింది కాదు. ఈ భూగోళం పుట్టక ముందు నుంచి సనాతన ధర్మమే ఉంది. ఈ భూగోళం వెళ్ళిపోయిన తర్వాత కూడా సనాతన ధర్మమే ఉంటుంది. చాలా క్లారిటీగా ఉంటుంది. సనాతనం అంటే is eternal, eternal అంటే శాశ్వతం, శాశ్వతమైనటువంటి ధర్మం.
ఎన్ని వందల కుట్రలు sanathana dharmam పైన జరిగినప్పటికీ ఇది ఉంటుంది, ఎప్పటికీ ఉండే ఉంటుంది.
Right, thank you. సనాతన ధర్మంలో వివక్షత ఉందా అని అంటే ఏం చెప్తారు?
మీరుందని చూసారా?
ఉందా అని అడుగుతున్నా నేను తెలుసుకోవడం కోసం.
మళ్ళీ ఆ ప్రశ్న గుర్తుపెట్టుకోండి, సనాతన ధర్మంలో వివక్ష ఉందా కదా ప్రశ్న. సనాతన ధర్మంలో లేదు, వ్యక్తుల బుద్ధిలో నుంచి వివక్ష పుట్టింది.
రైట్, కొన్ని అనివార్య కారణాల వల్ల ఇంటర్వ్యూ మధ్యాంతరంగా ఆపేస్తున్నా.